Hi friends, welcome to our channel telugu muchata. Super star Krishna గారు దాదాపుగా ఐదు దశాబ్దాల పాటు సినిమా రంగంలో సేవలందించారు. నటుడుగా, నిర్మాతగా, దర్శకుడుగాను మెప్పించారు. డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా పేరు తెచ్చుకున్నారు కృష్ణ గారు. భోళా శంకరుడుగా అందరి చేత ప్రశంసలు అందుకున్నారు. నిర్మాత పాలిట దేవుడిగా నిలిచారు. అలాంటి సూపర్ స్టార్ కృష్ణ గారు అసలు సినిమాల్లోకి రావాలనే ఉద్దేశమే లేదా? ఇంజనీరింగ్ చేయాలనుకున్న కృష్ణ గారు నటుడుగా ఎలా మారారు? అసలు ఏం జరిగిందనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కృష్ణ గారు చిన్నప్పుడు నటుడుగా మారాలని, సినిమాల్లోకి రావాలనే కోరిక లేదు. బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకోవాలనుకున్నారు. తన పేరెంట్స్ అలాగే ఆయన్ని గైడ్ చేశారు. కృష్ణ గారి తల్లిదండ్రులు ఇంజనీర్ ని చేయాలనుకున్నారు. అందుకోసమే సిఆర్ రెడ్డి కాలేజీలో బీఎస్సీ చదువుకున్న సమయంలో ఓ సంఘటన జరిగింది. తన కాలేజీలో ఓ హీరోకి సన్మానం జరిగింది. ఆయన వచ్చినప్పుడు స్టూడెంట్స్ అరుపులు, నినాదాలు ఆయన కోసం ఎగబడడం చూసి కృష్ణ గారు షాక్ అయిపోయారు. ఒక హీరోకి ఇంత క్రేజ్ ఉంటుందా అని అప్పుడు అర్థమైంది. అంతే, ఆ సంఘటనతో తన ఆలోచనలు మార్చుకున్నారు. తన తల్లిదండ్రుల కన్న కలలను గల్లంతు చేశారు. సినిమాలోకి వెళ్లాలని ఫిక్స్ అయిపోయారు. మరి తన కాలేజీకి వచ్చిన హీరో మరెవరో కాదు, అక్కినేని నాగేశ్వరరావు గారు. అప్పటికే ఆయన స్టార్ హీరోగా రాణిస్తున్నారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు తెలుగు హీరోలుగా విజయ పతాకం ఎగరేస్తున్నారు. తన కాలేజీ సంఘటనతో కృష్ణ గారు ఇక చదువుకి ఫుల్ స్టాప్ పెట్టేసి సినిమా ప్రయత్నాలు మొదలు పెట్టారు. ఏకంగా మద్రాసు వెళ్ళిపోయారు. అక్కడ కొన్ని ప్రయత్నాల తర్వాత ఎన్టీఆర్ ని కలిశారు. ఇలా యాక్టింగ్ చేయాలని ఉందని, చాలా చిన్నగా ఉన్న రెండేళ్లు ఆగిన తర్వాత రా అని చెప్పారు రామారావు గారు. దీంతో కొంత గ్యాప్ తీసుకొని సొంతంగా ప్రయత్నాలు చేశారు కృష్ణ గారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి మొదటిసారి కులగోత్రాలు అనే సినిమాతో చిన్న పాత్రలో నటించే అవకాశం దక్కించుకున్నారు. ఇక ఆ తర్వాత పదండి ముందుకు అనే సినిమాలో కనిపించారు. పరువు ప్రతిష్ట అనే సినిమా కూడా బాగానే పేరు తెచ్చిపెట్టింది. కానీ చిన్న చిన్న పాత్రలే తప్ప హీరోగా రాణించే పరిస్థితే లేదు. దీంతో కొంత గ్యాప్ తీసుకొని హీరోగా ప్రయత్నాలు చేశారు. అలా పంతొమ్మిది వందల అరవై ఐదులో తేనె మనసులు సినిమాతో హీరోగా మారారు కృష్ణ గారు. ఇక ఈ చిత్రం మార్చి ముప్పై ఒకటిన విడుదలైంది. అయితే కృష్ణ గారు హీరోగా మారి అరవై ఏళ్లు అయిందని చెప్పొచ్చు. సినిమాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు కృష్ణ గారు. ఒక రకంగా ఆయన ట్రెండ్ సెంటర్ గా నిలిచారు. టెక్నికల్ గా చాలా విషయాలను ఆయనే పరిచయం చేశారు. రోజుకి మూడు నాలుగు షిఫ్ట్లలో సినిమాలు చేశారు. ఏడాదికి ఇరవై ముప్పై సినిమాలను రిలీజ్ చేశారు. డేరింగ్ డాషింగ్ హీరోగా తనదైన ముద్ర వేసుకున్నారు కృష్ణ గారు. తిరిగిలేని సూపర్ స్టార్ గా ఎదిగారు సినీ ఇండస్ట్రీలో. ఆయన మూడేళ్ల క్రితం కన్నుమూసిన విషయం తెలిసిందే. ఇక ఆయన తనయుడు ప్రిన్స్ మహేష్ బాబు కూడా ప్రస్తుతం టాలీవుడ్ లో సూపర్ స్టార్ గా తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకున్నారు. ప్రస్తుతం ప్రస్తుతం రాజమౌళి సినిమాతో బిజీగా ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.